ప్రకాశం జిల్లా పొదిలిలో వుడ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకోవాలని ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసరావు కోరారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు ఫుడ్ కాంప్లెక్స్ ఏర్పాటుకు తగిన అవగాహన కల్పించారు. కార్పొరేటర్లకు ఫుడ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి రాయితీతో విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేయాలని, 50 సంవత్సరాలు నిండిన బీసీ కులాల చేతి వృత్తిదారులందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని, విశ్వబ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేసి కార్పెంటరీ ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసరావు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పనిదపు సుధాకర్, జిల్లా యూత్ అధ్యక్షులు తోపాటి జనార్దన్ చారి, రాష్ట్ర నాయకులు పొన్నపల్లి బ్రహ్మానందం, రాచర్ల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు రాచర్ల శేఖరాచారి గారి షాప్ వద్ద విలేకరుల సమావేశంలో మా విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వాలు తెలియపరుస్తున్నాయా. నేటి సమాజంలో మన భారతదేశం వ్యవసాయ అభివృద్ధి దేశం. మరి వ్యవసాయ అభివృద్ధి దేశం అభివృద్ధి చెందాలి అంటే మనకి మూల కారణం వ్యవసాయ ఉత్పత్తులు పెంచాలి. వ్యవసాయ ఉత్పత్తులు పెంచాలంటే వ్యవసాయ పనిముట్లు తయారు చేసేటువంటి కార్పెంటర్లు ఈరోజు పెరుగుతున్న ధరలకి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆ కార్పొరేటివ్ వ్యవస్థలన్నీ వచ్చి సమాజంలో అతలాకుతలం చేస్తున్న తరుణంలో చేతి వృత్తులు క్షీణించిపోయి వారి జీవన విధానం కూడా రోజు రోజుకి అతలాకుతలంగా ఉన్నారు. మరి నేటి సమాజంలో ఇక్కడ పొదిలిపట్నంలో దాదాపు 100 మంది దాకా కార్పెంటర్ల వర్కర్లు రోజువారీ కూలీతో పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు వారు పెరిగిన రెంట్లు కట్టలేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో వారిని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దశగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము, వుడ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలి. మరి దగ్గరలో ఉన్న అద్దంకి పట్టణంలో కూడా రోడ్డు మోడల్గా ఒక 150 మందికి ప్రతిపాదన చేసి సిద్ధంగా తయారు చేశారు. అలాగే పొదిలిపట్నంలో ఉన్న కార్పెంటర్లు కూడా వుడ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇస్తున్న కరెంటు మీద కూడా రాయితీ ఉన్నాయి. ఆ రాయితీ పథకాలు కూడా కార్పెంటర్లకు ఇస్తూ మరి ఈ వృత్తిదారులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు చేయాలి.